ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ క్రియాశీలక పాత్ర పోషిస్తుంది అని, నడకే దివ్య ఔషధమని గ్రహించి ప్రతి ఒక్కరూ విధిగా ఆయా ప్రాంతాల్లో ఉన్న వాకర్స్ క్లబ్లో చేరాలి అని వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ 102 ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్, పీజీ గుప్తా, శాసపు జోగినాయుడులు పిలుపునిచ్చారు. గురువారం శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు వాకర్స్ సంస్థల స్థాపకులు మాజీ మంత్రి సుంకరి ఆల్వార్ దాస్ 95వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. Star Walkers Club coordinator S Joginaidu అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఇటీవల వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ఏరియా వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన పీజీ గుప్తా మాట్లాడుతూ, 40 ఏళ్ల క్రితం విశాఖ నగరంలో ప్రారంభమైన వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ నేడు దేశవ్యాప్తంగా 1690 క్లబ్స్గా విస్తరించి 5 లక్షల మంది సభ్యులుగా ఉన్నారని, కేవలం వ్యక్తిగత ఆరోగ్య పరిరక్షణ కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నామన్నారు. స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపకులు గేదెల ఇందిరా ప్రసాద్ మాట్లాడుతూ, సంపూర్ణ ఆరోగ్యానికి భరోసా ఇచ్చే ఏకైక సంస్థ వాకర్స్ క్లబ్ మాత్రమేనని స్పష్టం చేశారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ నడవండి, నడిచి ఆరోగ్యాన్ని పొందండి అని అన్నారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఆవిష్కరించే దిశగా వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో స్టార్ మహిళా క్లబ్ అధ్యక్షురాలు గేదెల లక్ష్మి, డిప్యూటీ గవర్నర్ వూన్నా నాగభూషణం, ఎం మల్లిబాబు, క్రీడాకారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన భారతదేశంలో ఆరోగ్యపరంగా వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్ అనేది 1986లో పుట్టింది. అంటే ఇప్పటికి సుమారుగా 40 సంవత్సరాలు అయింది. మిగతా లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ పై దేశాల్లో పుట్టి మన దేశంకి వచ్చింది. కానీ ఆ క్లబ్లు ఆరోగ్యపరంగా కాదు, అవి సేవ చేస్తాయి. ఏ స్వచ్ఛంద సేవా సంస్థలైనా సరే సేవ చేస్తాయి. కానీ మన ఆరోగ్య వాకర్స్ ఇంటర్నేషనల్ క్లబ్ మాత్రం ఆరోగ్యమే ప్రధానంగా ఉండి, health is wealth, walk your way to health, being healthy serve for the healthy society which leads to healthy Bharat అనే స్లోగన్తో మన
ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇంకా ముందుకు తీసుకెళ్ళి మనంతా నెంబర్ 1గా మనం పాల్గొనాలని కోరుకుంటున్నాను. అయితే వాకర్స్ కూడా క్రీడల్లో ఒక భాగం కాబట్టి క్రీడాకారులు కూడా మన వంతు సహాయం మనం ఇప్పటికే చేస్తున్నాము. ఎవరు కంటెస్ట్కి కానీ కాంపిటీషన్కి వెళ్తే మన వంతు సహాయం కూడా వాళ్ళకి తోచిన విధంగా మనం సహకారం చేస్తున్నాము. అలాగే క్రీడల్లో బాగా అభివృద్ధి చెంది మంచి ర్యాంకు సంపాదించిన వాళ్ళు కూడా మనం అభినందిస్తున్నాము. ఈ కార్యక్రమం కూడా వాకర్స్ ఒక భాగం కాబట్టి క్రీడాకారులు మరియు మన శాసన జోగినాయుడు కన్వీనర్ స్టార్ వాకర్స్ క్లబ్, మన డిప్యూటీ గవర్నర్ నాగభూషణ్ గారు, మరో డిప్యూటీ గవర్నర్ లక్ష్మి గారు, మన ఫౌండర్ నేదుల ఇందిరాప్రసాద్ గారు సౌజన్యంతో చేయడం మన అందరి అదృష్టంగా భావిస్తూ, ఇలాగే మన వాకర్స్ ఇంటర్నేషనల్ చాలా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.